Hi hello welcome to my channel. ఈరోజు కథ ఏమిటంటే భక్తి తో రాక్షసత్వాన్ని జయించిన బాలుడి కథ. ఒక చిన్న పల్లెటూరులో నంది అనే బాలుడు ఉండేవాడు. అతను పన్నెండు సంవత్సరాల వయసు కలిగి ఉండేవాడు. అయినా అతని మనసు ఎంతో పవిత్రం. అతని హృదయం భగవంతుని భక్తితో నిండిపోయి ఉండేది. ప్రతిరోజు నంది సమీపంలో శివాలయానికి వెళ్ళి పూలు సమర్పించి ఓం నమః శివాయ అంటూ ధ్యానం చేసేవాడు. అతని తల్లి ఎప్పుడూ అతనికి చెప్పేది, భక్తి అంటే భగవంతుని మీద నమ్మకమే కాదు, ధైర్యం కూడా అదే అని. ఆ మాటలు నంది హృదయంలో బలంగా నాటుకుపోయాయి. ఒకరోజు గ్రామానికి సమీపంలో అడవిలో ఒక భయంకరమైన రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు పంటల్ని నాశనం చేస్తూ, గ్రామస్తులను భయపెడుతూ భూమిని కలుషితం చేస్తున్నాడు. గ్రామం అంతా భయంతో వణికిపోతుంది. ఎవరూ బయటికి రావడానికి సహించలేదు. కానీ ఆ ఆ సమయంలో ఆ చిన్న నంది ముందుకు వచ్చాడు. అతను తనలోని భయాన్ని జయించి మనసులో శివుని నామం జపిస్తూ అన్నాడు,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ధర్మం కోసం భయపడకూడదు.
I will protect the Assam.
భక్తితో ముందుకు వెళితే దేవుడు మనతో ఉంటాడు.
ఓం నమః శివాయ.
ఆ రాత్రి నంది శివాలయంలో దీపం వెలిగించి లింగం ముందు చేతులు జోడించాడు. ప్రభు, నా గ్రామాన్ని కాపాడు. నేను నీ పేరు మీద రాక్షసుని ఎదుర్కొంటాను. అప్పుడు ఆ శివలింగం నుండి ఒక వెలుగు కిరణం నందిని తాకింది. ఆ దివ్యకాంతి అతని హృదయంలో ధైర్యాన్ని నింపింది. మరుసటి రోజు ఉదయం నంది అడవిలోనికి వెళ్ళాడు. ఆ రాక్షసుడు గర్జిస్తూ ముందుకొచ్చాడు. రాక్షసుడు నవ్వుతూ అన్నాడు, నీలాంటి చిన్నవాడు నన్ను నన్ను ఎలా జయిస్తాడు అని. నాకు శివుడు తోడుగా ఉన్నాడు. నా భక్తే నా ఆయుధం. రాక్షసుడు దాడి చేశాడు, కానీ నంది ధైర్యంగా ఎదుర్కొన్నాడు. అతని చేతుల నుండి వెలువడిన దివ్యకాంతి రాక్షసుడిని తాకి నాశనం చేసింది. ఆ క్షణంలో ఆకాశం నుండి శివుని నాదం వినిపించింది, ధర్మం కోసం యుద్ధం చేసినవాడు నిజమైన భక్తుడు అని. నంది విజయంతో తిరిగి గ్రామానికి చేరుకున్నాడు. గ్రామస్తులు సంతోషంతో అతన్ని చుట్టుముట్టారు. అతని తల్లి కళ్ళల్లో ఆనందం, ఆశీర్వాదం వెలువడ్డాయి. భక్తి, ధైర్యం ఇవి కలిసినప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది.